హాయ్ అండి, welcome to Gayatri's Kitchen. ఈరోజు నేను kheema muttilu తక్కువ ఆయిల్తో చేసుకునే విధంగా చేసి చూపిస్తానండి. మామూలుగా డీప్ ఫ్రై చేసి చేసుకుంటాం కదా మటన్ కీమాతో ముట్టీలు, కానీ అలా కాకుండా ఒక స్పూన్ ఆయిల్ తోటే మనం ఈజీగా చేసుకోవచ్చండి. మనం ఆయిల్ అనేది తక్కువగా యూజ్ చేసి ఈ ముట్టీలు చేసుకుంటాం అన్నమాట. ఈ విధంగా చేసుకుంటే ఒక 15 డేస్ వరకు ఖరాబ్ కాకుండా కూడా ఉంటాయండి. ఎక్కువ మోతాదులో కూడా చేసి పెట్టుకోవచ్చు ఒకేసారి. ఇప్పుడు ఈ ప్రాసెస్ చూద్దాము. దీనికోసం ఒక పావు కేజీ వరకు కీమా తీసుకున్నానండి. లేత కీమా తీసుకుంటే మంచిగా త్వరగా అవుతుందన్నమాట. ఇలా లేత కీమా తీసుకొని నీట్గా క్లీన్ చేసి జల్లిబుట్టలో వేసి ఇలా వాటర్ అంతా పోయే విధంగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక ఇంచు వరకు అల్లము, వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఎందుకంటే మనము కీమాతో పాటు ఇది మిక్సీ చేసుకోవాలన్నమాట. అలాగే దీంట్లోకి జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న కీమా ఉంది కదా, ఆ కీమాను దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ధనియాల పొడి వేసుకోవాలండి. ఒక స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక పావు స్పూన్ వరకు పసుపు, ఒక హాఫ్ స్పూన్ వరకు కారము, తినే స్పైసీని బట్టి వేసుకోండి, ఎక్కువ అంటే ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే పావు స్పూన్ వరకు గరం మసాలా, తగినంత సాల్టు వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు దీన్ని మిక్సీలో కొంచెం మరీ మెత్తగా కాకుండా ఇలా పట్టుకోవాలండి. మరీ పేస్ట్లా చేసుకోవద్దు. ఇలా పట్టుకొని దీన్ని అంతటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని ఒకసారి అంతా చేతితో మంచిగా మర్దన చేసుకుంటూ అంతా మసాలాలు అన్నీ కలిసే విధంగా ఒకసారి అంతా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఆయిల్ అంతా అప్లై చేసుకోవాలండి మనము kheema muttilu చేసుకోవడానికి. మళ్ళీ చేతిలో కూడా ఆయిల్ని అప్లై చేసుకొని ఈ కీమా ఉంది కదా, ఈ కీమాని ఇలా ఉండల్లా చేసుకోవాలి. చిన్న చిన్న, మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా ఇలా చేసుకోవాలి. మరి పెద్దగా అయితే లోపల ఉడకవండి, అందుకని కొంచెం చిన్న సైజులోనే చేసుకోవాలి. ఇలా అన్నిటినీ చేసి రెడీగా ఉంచేసుకోవాలి. ఇప్పుడు ఇవి రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత దీంట్లోకి మనము రెడీ చేసి పెట్టుకున్న kheema muttilu ఉన్నాయి కదా, ఇవి ఈ బాల్స్ అన్నిటిని దీంట్లో వేసుకోవాలి ఈ ఆయిల్లోకి. ఇప్పుడు స్టవ్ మాత్రం సిమ్లోనే పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకొని ఒక 3-4 మినిట్స్ వరకు కదిలించకుండా అలాగే ఉంచేయాలండి. వెంటనే కదిలిస్తే మాత్రం కలిపితే అంతా విరిగిపోతాయి, విచ్చుకుంటాయి. అలా కాకుండా ఇలానే కొంచెం దగ్గరగా అంటే గట్టి పడే వరకు వీటిని కదిలించకుండా అలానే ఉడికించుకోవాలి. కొంచెం ఇవి కొంచెము ఫ్రై అయ్యి ఇప్పుడు గట్టిపడ్డ తర్వాత వీటిని ఇలా కలుపుకోవాలండి. గరిటెతో మాత్రం అస్సలు కలపొద్దు.
ఇలా గిన్నెను కదిలించుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు లోపల కూడా మంచిగా ఉడకాలి అంటే మూత పెట్టి ఒక 5 మినిట్స్ వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలంటే లోపల కూడా సాఫ్ట్గా ఉడకాలి కదా. ఇప్పుడు ఇలా కొంచెము గట్టి పడుతున్నాయి కదా, ఇప్పుడు మనము గరిటెతో కలుపుకున్నా ఏం కాదనమాట. ఇప్పుడు అన్ని వైపులా మంచిగా ఫ్రై అయ్యే విధంగా ఇదే ఆయిల్లోనే వీటిని తిరిగేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక మంచిగా ఫ్రై అవ్వని వైపు మంచిగా కింది వైపు వచ్చే విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్ని వైపులా మంచిగా ఫ్రై అయ్యే విధంగా కలుపుకోవాలండి. ఇలా ఇప్పుడు గరిటెతో అన్నీ సెట్ చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ అదే విధంగా మళ్ళీ మూత పెట్టుకొని ఒక మళ్ళీ 5 మినిట్స్ వరకు మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 15 to 20 minutes వరకు ఫ్రై చేసుకుంటే సిమ్లోనే చేసుకోవాలండి. సిమ్లోనే చేసుకుంటే సరిపోతుంది. లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా మంచిగా గట్టిగా వస్తాయి. ఒక 10-15 డేస్ వరకు కూడా ఖరాబ్ కావండి, మంచిగా ఉంటాయి. ఇలా మంచిగా ఫ్రై అయ్యి ఈ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వచ్చినాయంటే ఈ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని తీసేసుకోవాలండి ఆయిల్ నుంచి. చూసారు కదా, ఆయిల్ కూడా ఉంది. ఇంకా మనం వేసిన 2 స్పూన్లలో ఒక స్పూన్ వరకు ఆయిల్ ఉండిపోయింది. ఇప్పుడు ఈ ఆయిల్ అంతా పోయే వరకు ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ 15 డేస్ వరకు కూడా నిల్వ ఉంటాయండి. మనం ఎక్కువ మోతాదులో చేసుకుంటే మాత్రం 15 డేస్ వరకు ఉంటాయి. ఈ ముట్టీలతోటి మనం కర్రీ కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. కర్రీ చేసుకుంటే కోఫ్తా కర్రీ మంచిగా ఉంటుంది ముట్టీలతో. చూసారు కదండి, ఎంతో టేస్టీ అయిన mutton muttilu అయితే రెడీగా ఉన్నాయి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఇంట్లో ట్రై చేయండి ఖచ్చితంగా. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Gayatri's Kitchen.